Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను ఫిష్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత చేపల్ని ఫస్ట్ ఉప్పేసుకొని తర్వాత నిమ్మకాయని ఇలా పిండుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇవి కేజీ చేపలు. చేపల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. అప్పుడప్పుడైనా తెచ్చుకొని తినాలి. చూడండి, వాటర్ చేంజ్ చేస్తూ ఇలా క్లీన్ చేసుకోవాలి. మా మమ్మీ చాలా నీట్గా క్లీన్ చేస్తారు. ఆల్రెడీ మార్కెట్లో కూడా వాళ్ళు క్లీన్ చేసి ఇస్తారు, మళ్ళీ కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి కర్రీ ప్రిపేర్ చేయడానికి. పసుపు, కారం, ఉప్పు కారం మనకు సరిపోయినంత వేసుకోవాలి. ఒక్కొక్కరు స్పైసీగా తింటారు, ఒక్కొక్కరు స్పైసీగా తినలేరు కదా, అందుకని ఇలా బాగా మిక్స్ చే మా మమ్మీ చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా పీసెస్కి బాగా పట్టిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇదంతా దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత చింతపండును నానబెట్టుకోవాలి. ఈ క్వాంటిటీ సరిపోతుంది ఒక కేజీకి. వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి చింతపండుని. చింతపండు వాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి అవని. తర్వాత మనము చేపల కూర చేసుకోవడానికి ఇలాంటిదైతేనే కంఫర్టబుల్గా ఉంటుంది. ఆయిల్ వేసుకోవాలి. ఫోర్ స్పూన్స్ సరిపోతుంది.
ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. చూడండి, ఇలా రావాలి. ఇప్పుడు ఆనియన్ పీసెస్, టమాటో పీసెస్ వేసుకోవాలి. ఒక ఆనియన్ సరిపోతుంది, ఒక టమాటో సరిపోతుంది. ఇప్పుడు టూ మినిట్స్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా రావాలి. చింతపండు పులుసు మొత్తం బాగా పైకి ఇలా తేరలాలి. తర్వాత ఇప్పుడు పీసెస్ వేసుకోవాలి. ఇలా చేప ముక్కల్ని వన్ బై వన్ వేసుకోవాలి, ఒక్కసారిగా పోసుకోకూడదు. దాంట్లో ఒక్కసారిగా వేసుకుంటే అవి బాగుండవు, అంటే చిదురు చిదురు అయిపోతాయి మొత్తము. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే పీసెస్ పీసెస్ అనేది అంటుకోకుండా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ అలాగా బాయిల్ చేసుకోవాలి మూత పెట్టుకొని. చూడండి, చూసుకోవాలి, ఒకసారి చెక్ చేసుకోవాలి. బాయిల్ అవ్వడానికి రెడీగా ఉంది. ఇంకా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను. వన్ మినిట్ పెట్టుకోవాలి లిడ్ పెట్టుకొని. చూడండి, ఇప్పుడు మనము పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని వన్ మినిట్ ఉంచుకోవాలి లిడ్ పెట్టుకొని. రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మనం పీస్ని చెక్ చేసుకోవాలి, బాయిల్ అయిందా లేదా అనేది.
చూడండి, బాయిల్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని లిడ్ పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి ఎంత బాగుందో.